సమాధానం లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో పంతొమ్మిది గంటల పాటు పైగా చర్చ జరిగింది. ఈ చర్చకు సమాధానంగా ప్రధానమంత్రి నూట రెండు నిమిషాలు మాట్లాడారు. ఆయన వాగ్దాటి మనకు కొత్త ఏమి కాదు. కానీ టెలివిజన్ ఛానల్ ప్రత్యక్షంగా చూసిన వారు మరోమారు పరవశులైపోయి ఉంటారు. ఇలాంటి సమాధాన ప్రశ్నకు సమాధానం చాలా వరకు దాటివేస్తారన్నమాట. విపక్షాలు లేవనెత్తిన ఏ ప్రశ్నకు నేరుగా సమాధానం చెప్పకపోయినా అభిమానులను, పార్టీ ప్రేమికులను ఆయన ప్రసంగం ఖచ్చితంగా ఊపి ఊపి కుదేసింది. గంటన్నరకు పైగా మాట్లాడి కూడా ఉగ్రదాడి ఉగ్రదాడి ప్రతీకార దాడుల మీద దేశ ప్రజల్లో రేగిన అనుమానాన్ని నివృత్తి చేయలేకపోగా విపక్షాలు విరుచుకుపడడంతోనే ప్రధానంగా కాంగ్రెస్పై పాక్ ప్రేమిగా, చైనా దూతగా ముద్ర వేయడంలో ఆయన పైచేయి సాధించారు. యుద్ధం మీద చర్చతో ప్రజలతో సంబంధం లేదని, వారికి చెప్పాల్సింది కూడా ఏమీ లేదని, ఇదా ఇది ప్రజాక్షేత్రంలోనూ నిండు సభలోనూ కాంగ్రెస్ బీజేపీ రాజకీయ పోరాటమేనని ప్రధాని సైతము భావించినట్లుందన్నమాట. చర్చ తొలి రోజున సభలో కూర్చుని విపక్షాల వాదన వినడమే కంటే ఎన్నికల క్షేత్రం తమిళనాడు పోయి బృహదీశ్వర ఆలయంలో ప్రార్థనలు చేయడం బహుళ ప్రయోజనకరంగా ఉంటుందని మోదీ అనుకుని ఉంటారు. అంటే ఈ చర్చ జరుగుతున్నప్పుడు ఆయన తమిళనాడులోని బృహదీశ్వర ఆలయంలో ప్రార్థన చేశారన్నమాట. అత్యంత ప్రమాదకరం ఉగ్రవాదాలకు నిలయమైన పహల్గాంలో ఐదు వేల మంది పర్యాటకులు చేరినప్పుడు ఒక్క పోలీసు కూడా ఎందుకు లేడు? నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? సహాయం ఎందుకు అందలేదన్న ప్రశ్నలకు అధికార పక్షం నుంచి బాధ్యతాయుతం సమాధానం వచ్చి ఉంటే బాగుండేది. ప్రత్యేక ప్రతిపత్తిని కోసేసిన కాశ్మీర్లో ఉగ్రవాదం దుంప నాశనమైపోయిందన్న వాదనలు ప్రచారం నమ్మి చెప్పాలన్న ఇంచి ఇంచీల ఛాతిగల చౌకీదారు మనల్ని భద్రంగా కాపాడుతారని విశ్వసించి నిర్భయంగా వినోదానికి వెళ్ళిన అమాయక ప్రజలను ఏం ఉగ్రముఖ అందం సునాయాసంగా ఎలా ఓర్చుకోగలిగిందో చెప్పి ఉంటే బాగుండేది. దాడి జరిగిన వంద రోజుల తర్వాత అది ప్రధానమంత్రి సమాధానం కాస్త ముందు ఉగ్రవాదం మట్టుపెట్టమేంటని విపక్షాలు ఆశ్చర్యపోవడం కూడా మహాపాపం అయిపోయింది. ఇలా ముహూర్తం చూసుకుని పనిగా చేసినట్టుగా దేశ ప్రజలకు అనిపించింది కనుకనే ఆ రాక్షసుని ఎప్పుడు పట్టుకున్నారు, ఇప్పుడు ఎందుకు కాల్చారని సందేహం కలిగింది. నేరుగా సమాధానం చెప్పడం ఇబ్బంది కాబట్టి ఎప్పట్లాగానే చరిత్ర తవ్విపోతలు, నెహ్రూ తప్పిదాలు, ఎత్తిపోతలు, కాంగ్రెస్ మీద నేరాభియోగాలు ఈ మారు మనం వినక తప్పలేదు. ఇది ఆపరేషన్ సింధూర్ మీద కాక నెహ్రూ విదేశాంగ విధానం మీద చర్చలాగా విశ్లేషకులు అనిపించింది. చైనాకు కాంగ్రెస్ భారీగా భూమి దారదత్తం చేసిందని విమర్శిస్తున్న మోదీ మొన్నటి యుద్ధంలో పాకిస్తాన్కు ఆయుధ సాయం చేసినందుకు కూడా చైనాను గట్టిగా అనలేకపోయారు. వాణిజ్య యుద్ధాన్ని ప్రయోగించి నేనే యుద్ధం ఆపానని ట్రంప్ ముప్పై సార్లు చెప్పుకున్నారు. చివరకు నిండు సభలో మోదీ ప్రసంగం ముగిసిన మరుక్షణంలోనే ట్రంప్ పాత పాట పాడే పాటను చూస్తే మళ్ళీ వీరి మధ్య బాగా చెరిందనే అనుమానం కూడా కలుగుతుంది. ఏ నే ఏ దేశాధినేత అయినా తన యుద్ధం ఆపమనేది లేదని అమెరికా ఉపాధ్యక్షుడు ఫోన్ చేసినా తాను తగ్గేది లేదని మోడీ చెప్పుకున్నారు. ట్రంప్ వచ్చి అబద్ధాలు ఆడుతున్నాడని నిండు సభలో ప్రకటించిన మోడీ ఇబ్బంది పాలు ఉండవచ్చు. మరి ఏ కారణంగా, ఎవరి నిర్ణయం మేరకు, ఏ ప్రకటిత లక్ష్యం సాధనతో యుద్ధం ఆగిందో ఆయనకు ఓ నాలుగు ముక్కలు వివరంగా చెప్పుంటే ఎంత బాగుంది. యుద్ధం కొనసాగేందుకు సంతోషించాల్సిందే కానీ యుద్ధం సొన కొనసాగనందుకు సంతోషించాల్సిందే కానీ భారత్ బహుత్ మారా బస్ కరో అని పాకిస్తాన్ డీజీఎం ప్రాధేయపడడంతో మనం యుద్ధం ఆపేశామనే అభిప్రాయం మాత్రం మోదీ సమాధానం తర్వాత కలుగుతుంది. మనం మన ధాటికి తట్టుకోలేక విలువలేని పాకిస్తాన్ నుంచి ఇందుకు ప్రతిఫలంగా దక్కిన హామీలు ఏమిటో మనకు తెలియదు. ఉగ్రవాదాన్ని సమూలంగా వెలికించాలన్న లక్ష్యం కోసం పొరుగు దేశంలో యుద్ధ విమానాలు చొరబడిన మనం కేవలం శత్రువులు ఏడిచినందుకు ఇలా విరుచుకుపడు విరుచుకు విరుచుకున్న పక్షం ప్రయోజనం ఏమిటిదని ప్రశ్న. ఇటు బీజేపీ వీరాభిమానులు ఆశించిన పీఓకే స్వాధీనము, బెలూచిస్తాన్ విముక్తి ఇత్యాది లక్ష్యాల ఆకాంక్ష నెరవేరకుండానే ఇటు పాక్ భూభాగం నుంచి భారత్ భవిష్యత్తులో ఏ ఉగ్రదాడి జరిగిందన్న కనీస హామీ కూడా దక్కకుండా పాలకులు వెనక్కి వేయడం అనేది ఆశ్చర్యం. యుద్ధ దేశమే కాదు బుద్ధ దేశం అనే మోదీ వ్యాఖ్య పాకిస్తాన్ ఇప్పుడు కొత్తగా సందేహం ఏమిటో చూడాలి. అంటే ఇప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తాం కదా, బలూచిస్తాన్ విముక్తి కోసం, పీఓకే స్వాధీనం కోసం అలాంటివన్నీ జరగకుండానే ఎందుకు ఆపేశారనేది సమాధానం ప్రశ్నలని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. కానీ సమాధానం చెప్పాలి మోదీ గారు, కానీ సమాధానం చెప్పకుండా దాటివేశారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి అన్నమాట. దీని గురించి ఇది అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.